What
Remove this.
ఏది వేసుకుంటున్నావు?
నా బర్త్డే రోజు తీసుకుంటున్నా.
నీ బర్త్డే డ్రెస్ వేసుకుంటున్నావు. నీ బర్త్డే డ్రెస్ ఇవన్నీ నీ బర్త్డేనా?
ఇది కనబడుతుంది,
గిట్లనే పెట్టుకుంటారా, మడత పెట్టుకోరా?
పెట్టుకుంటా మళ్ళీ వస్తుంది.
ఏది బర్త్డే డ్రెస్
పట్టుకోవాలి.
ఇదా? ఇదే ఫ్రెండ్స్, ఇది మా జాహ్నవి ఒక సైడ్ బీరువా. ఇగో ఈ సైడ్ అంతా మా జాహ్నవి. ఇగో ఈ సైడ్ మా గాయత్రి. ఇగో ఈ సైడు మా గాయత్రి డ్రెస్, ఆ సైడ్ మా జాహ్నవి. ఇగో మా గాయత్రి ఎంత నీట్గా ఉంది. ఇగో ఈమె చూడు పిచ్చామై ఇట్టుంది చూడు, ఈ పిచ్చామై ఇగో గిట్ట పడేసుకుంటే ఇగో గట్ట పెడుతుంది. తీసుకో డ్రెస్ తీసుకో. అక్క ఎంత నీట్ నీట్గా మడత చేసుకుంది. ఇగో బ్యాగు ఎంత నీట్గా పెట్టుకుంది అక్క.
నా బర్త్డే
ఇటు చూపి నీ అందమైన జుట్టుకు పూలు నేనే పెట్టినా. చూడు చూడు ఫ్రెండ్స్, ఈమె జుట్టుకు నేనే పూలు పెట్టిన. ఇటు చూపి, ఇటు చూడు.
ఇట్లా చేస్తారు చూడరు ఫ్రెండ్స్ నన్ను అయ్యా బిడ్డలు కలిసి.
ఇగో ఇక పూలు మంచిగా వచ్చింది.
ఇగో ఈడొక పువ్వు పెట్టిర్రు.
ఇగో మా జాని జాని అయితే మంచి సెట్ అయింది పువ్వు. ఇక గాయత్రి అయితే సెట్ అయింది. ఏ బొట్టు పెట్టిగా. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఈరోజు మేము అమ్మపాడి గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ సో కుదరలేదు. సో నాకు కొంచెం చెవు పెయిన్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇక ఇక్కడ దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాం.
ఇంకోట సైకిల్.
బాలమని కొన్ని సింబల్. అరే ఈరోజు శ్రీరామే
శ్రీరామ్ లేదు.
లేదా? ఉంది కానీ నేను చూపించినా శ్రీరామని.
నువ్వు కుంభమేళ
ఇంకేం పెడుతున్నావే?
అది ఎట్ట హైదరాబాద్.
పైకి పెడుతున్నావు. చెమటకి మొత్తం కారిపోతుంది. చేసి చేసి
పో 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 దాజానా.
నెక్స్ట్ చోటా బేబీ, చోటా బేబీ, చోటా బేబీ.
ఇవి ఏం స్టిక్కర్ పెట్టుకున్నావు జానవి? స్టిక్కర్ వేరే పెట్టుకోపో. ముఖానికి పౌడర్ లేదు, ఏం లేదు.
ఏంది?
ఎట్లుంది తెలుసా, ఏదో పాత సినిమాలల్లో ఎరకల వాళ్ళు ఉంటారు చూసావా?
అందుకే పెట్టినట్ట నడు.
ఇగో పానకం పెట్టలేవు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామనవమి కాబట్టి సో మా బాలమని పూలేలు చేసింది. సో పూలేలు అందరి దగ్గర నైవేద్యాలు పెట్టేసినాం. సో దాని పానకం, ఏదే పానకం పెట్టేసాయి నీకు.
హాయ్ ఫ్రెండ్స్, సో అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. జై శ్రీరామ్ చెప్పండి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ శ్రీరా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే శ్రీరామనవమి కదా. సో మేమైతే శ్రీరామనవమి రోజు కూడా పానకం చేసి ఏమంటారు పోలేలు కూడా చేసి దేవునికైతే ఎక్కిస్తాం నైవేద్యం లాగా. సో మీరైతే చేసిరా చేయలేరు, ఎవరెవరు చేసిరా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్ చూడండి మా మలేషియా ఎట్లా పెట్టిన నెత్తిలో పూలు. ఈ పూలని చూస్తుంటే నాకు పాత సినిమాలల్లా ఎరకాయ చెప్పేటోళ్ళకు ఉంటాయి చూసినావా, అట్లా
అగో అగో అగో.
సోది చెప్తా ఆమె అటు చూపి అటు చూపి అటు చూపి అటు చూపి జిరి జిరి సినిమా వస్తుంది ఫ్రెండ్స్.
అనిపిస్తుంది.
ఇగో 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 సినిమా నెత్తిన కట్టానే ఊరు.
ఆమె పేరు ఏం పేరు చెప్పి?
ఆమె పేరు సూర్యకాంతమ్మా.
సూర్యకాంతం. ఇదేం సినిమా చెప్పు?
అయ్యో
One of my favourite movie friends. నేను ఎక్కువ పాత సినిమాలు అయితే నేను ఎక్కువ పాత సినిమాలు అయితే బాగా చూస్తా ఫ్రెండ్స్. సో అందులో ఇదొక సినిమా.
కిచెన్ రూమ్లో ఎవరున్నారు?
మా మల్లేష్ అయితే పూజ చేస్తుండు.
అన్న కిచెన్ మీ అమ్మ మీ అమ్మ దగ్గర
మా మమ్మీ మా మమ్మీ ఏం చేస్తుందంటే నేను పోలేలు చేసి కట్టు చారు కోసం అయితే కట్టంపిన. మమ్మీ అయ్యప్పు
హాయ్, ఉగాది శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఉగాది
సారీ సారీ.
అగో అగో మా ఆంటీ
అయ్యో
అగో ఇంకో మేడం వచ్చింది.
వచ్చింది, మా ఆంటీ వచ్చింది, మా ఆంటీ వచ్చింది.
ఆంటీ వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్,
ఎవరున్నారు? బాయ్ బాయ్. ఎవరు లేరు.
శ్రీరామనవమికి శుభాకాంక్షలు చెప్పాము అందరికీ మన సబ్స్క్రైబర్స్కి.
అట్లనా?
చెప్పు.
చెప్పండి
శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికి.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. అంటే ఏం స్పెషల్ చేసినావు? ఏమో చూడండి ఫ్రెండ్స్, మా అంటే ఏమో పట్టుకొచ్చింది మాకోసం.
ఏం చేయలే, ఏం చేయలేదు నేను ఇంకా.
ఏ ఏం చేయండి, ఖాళీ డబ్బాలు పట్టుకొచ్చిందా చూడండి.
ఆంటీ, మీకు మీకు ఆంటీ మాకోసం ఏం వండినా కొంచెం పట్టుకొస్తుంది మాకోసం,
స్పెషల్ ఏమైనా చేస్తే పక్కా తీసుకొస్తా ఫ్రెండ్స్ మా
వండలేదు, వండింది కాదు.
కొంచెం పట్టుకొస్తుంది.
కోసం అయితే, మా మల్లేష్ కోసం.
అది తాలింపు పెట్టాలి, టమాటా పచ్చడి పెట్టింది.
అగ్గో చెప్పలేదా నేను ఖాళీ చేతులతో రాదో, ఎప్పుడు వచ్చిన ఏదో అక్కడ పట్టుకొస్తుందని పట్టుకొచ్చింది టమాటా పచ్చడి.
తాళం ఎప్పుడు తెద్దామంటే ఎప్పుడు యాదుకుంటలేదు.
గుమ్మ గుమ్మలు ఆడుతుంది ఫ్రెండ్స్ టమాటా పచ్చడి అయితే మస్తు వస్తుంది వాసన. మస్తు చేస్తుంది ఫ్రెండ్స్ మా వంటలక్క, వంటలు సూపర్ సూపర్ చేస్తుంది ఆంటీ. ఈరోజు అయితే నేను దేవుని కాడికి పానకం చేసిన, పోలేలు చేసిన. మరి నువ్వేం చేసినావు?
నేను ఇంకేం చేయలేదు, దోశలు పోసుకొని తిన్నా, టమాటా పచ్చడి చేసిన, పల్లీలు వేసి అది నూరిన దోశలకు ఇదేమో పెట్టింది.
టమాటా పచ్చడి చేసిందంట, దోశలు చేసుకొని తిన్నదంట. అంతేనా?
అక్కతానికి ఇది ఇచ్చిన కదా, అక్కతను పెట్టి.
ఏమో మా మమ్మీ అయితే రైస్ పెట్టింది, కట్టుచారు చేస్తుంది. మా మమ్మీ కట్టుచారు చేసి ఇట్లా ఫేమస్.
ఇంత పెట్టుకో దూరం, ఇట్లా పెట్టుకో,
ఆ చేయి గుంజుతుంది.
ఇట్లా పైకి పెట్టుకో, ఎట్లా పెట్టుకో మాట్లాడా.
మా మమ్మీ అయితే కట్టుచారు చేస్తుంది, రైస్ పెట్టేసింది. నేనైతే చిక్కుడుకాయ కూర వండినా, పోలేలు చేసిన. ఏమో మల్లేష్ అయితే ఫ్రెండ్స్ దీపం ముట్టిస్తుండు.
దిశ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
మా బాలమని సేమ్ పంతులు. ఏ పూలు తీసేసినావేంది? మంచి పూలు పెడితే
జుట్టేసుకుంటా.
ఇక ఇగో ఆంటీకి ఫస్ట్ ఆంటీకి ఒక పూలేసి, ఆంటీకి పానకం.
మంచి పూలు పెట్టినావా? నాకు పడతా
అమ్మమ్మ రమ్మని పోరి.
అటు ఇంకేంది అదే మసులుతా, నువ్వు మసులుతున్నావు పొయ్యి పొయ్యి మీద కూర్చొని.
ఫ్రెండ్స్ మీరు అందరు పూలేలు చేసుకురా, మేమైతే పూలేలు చేసుకున్నాం. ఇదిగోండి పానకం.
మూత పెట్టు గాయత్రి.
చిన్నగా పెట్టిరా.
మూడు తెచ్చినవి ప్లాస్టిక్
ఓకే ఫ్రెండ్స్, మేమైతే పానకం పూలేలు తింటున్నాం.
పోలేలు తింటున్నాం.
సో అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు ఆంటీ.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. రీల్ కోసం రెడీ అయిన బాలమణి
అబ్బా అరే రెడీగా అమ్మ అంటావు, చెయ్యి అంటావు, మళ్ళీ రెడీ అయిన తర్వాత ఏంది నీ కథలు?
ఫ్రెండ్స్, మా బాలమణి ఎట్టుందో కామెంట్ పెట్టండి. చూపి మంచిగా రెడీ అయినాం. బొట్టు పెట్టుకుంది మంచిగా, ఒక చిన్న పాట కోసము రెడీ అయింది. సో ఆ సాంగ్ వచ్చేసి మనకు Rider Mallesh two double five two Instagram ఉంటుంది. అట్నే బాలమణి ముచ్చట ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ బాలమణి ముచ్చట్లు ఛానల్లో రీల్స్ అని ఉంటుంది, మర్చిపోకుండా చూడండి.
Two double five two.
ఓకేనా? ఓకే బాయ్. అయిపోయి ఇద్దరు కొంచెం ఇద్దరు మంచిగా కూర్చో, ఫోటో ఇస్తా ఒక చిన్న ఫోటో.
కోదండరాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కుమరుడంట కొమ్మలాల, చూడాలని కలిగి సీతమ్మ వేచి గుమ్మలాల.
సపర్లు సపర్లు పెద్ద మనిషి నాకా లోపలికి నాకా అడుగుడు పెళ్లి కూతురు ఎట్లాడైందో, పెళ్లి కూతురు ఎట్లాడైంది, పెళ్లి కూతురు
వచ్చిందా? అయిపోయిందా? వచ్చిందా?
వచ్చింది వచ్చింది వచ్చింది.
వేషం తీసేయాలనా? వేషం ఇప్పేయాలనా?
చూసా ఒకసారి వీడియో చూస్తావా? అక్క ఎట్లుందాక బాగా?
రాలేదు, రాలేదు.
బాగుంది.
బాగుంది, సూపర్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.